హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనకి మినపప్పు వడియాలు చూసారు కదా, ఇవి పెసరపప్పు వడియాలు. ఇవి కూడా సేమ్ మినపప్పు వడియాలాగే పట్టుకోవాలి. ఇవి ఏంటంటే మనకి పెసర పొట్టుతో వడియాలు పట్టాను. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ పెసరపప్పు వడియాలకి పెసరపప్పు శుభ్రంగా కడిగేసి వాడదేవుకోవాలి. మినపప్పుకి అయితే అవసరం లేదు, అంటే పెసరపిండి పలచన వస్తుంది కాబట్టి వాడదేవుకోవాలి. అలాగే మనకి పెసరపొట్టుని చూడండి, శుభ్రంగానే తీసిన పెసరపొట్టుని ఇది కూడా శుభ్రంగా కడిగేసాను. ఇది కూడా వేరే గిన్నెలో వాడదేవుకుని పెట్టుకోవాలి. అంటే ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి కన్నాల బుట్టలు వేసుకుంటే బయటకు వచ్చేసింది. చక్కగా ఆ పొట్టుని నేను గ్రైండర్లో వేసి ఆడుతున్నాను చూడండి. అది అలా ఆడుతుంటే మనకి అది కూడా మెత్తగానే వచ్చేస్తుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం చారు పెట్టుకున్న పప్పు చారులో కన్నా కూడా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పొట్టు కూడా మంచిది మనకి హెల్త్కి. ఈ ఇందులోకి చూడండి, పెసరపొట్టు వడియాల్లోకి ఏం చేయాలో ఒక నాలుగు పచ్చిమిరకాయలు, అలాగే ఒక రెండు ఎల్లుల్లిపాయలు, పెద్దదైతే ఒకటి వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్టు, ఇవన్నీ మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మనం బరకగా, అలా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగాని పేస్ట్లా చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా పేస్ట్ చేసుకోవాలి. ఈ నలిగిన పెసరబొట్టులో ఈ మిశ్రమాన్ని అంతటినీ వేసి మనం కలిపేసుకోవాలి. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. చక్కగా మనం ఆడుకున్న మసాలా అంటే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం చారు పప్పుచారులో తింటాం కాబట్టి మనకి టేస్టీగా ఉండాలి కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి. కూరలు వండుకునే వాటికైతే ఏమి వేసుకోకుండా డైరెక్ట్గా మనం పట్టేసుకోవచ్చు. చూడండి, ఆ మిశ్రమాన్ని అంతటిని వేసి బాగా కలుపుకోవాలి. మనకి చక్కగా ఇలాగా కలిపేసుకుని మనం ఇది కూడా వడియాల కింద పట్టేసుకోవచ్చు. దీనికి కూడా చూడండి, కవర్ వేసి కవర్ మీద పెట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను పెసరపప్పు పట్టేసాను, దానిపైన అదే కవర్ మీద ఖాళీ ఉంటే దాని పైన పడుతున్నాను ఈ వడియాలు అనేది. ఇవి చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఏంటంటే పొట్టు అనేది మనం తీసేస్తాం కానీ మనకి పొట్టులో చాలా మనకి పోషక విలువలు ఉంటాయి. మనకి మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్తూ ఉంటారు చూడండి, పొట్టు ఏమో బలమైన పొట్టుని తీసేసి మనం ఇలాగా అందులోనే పిప్పుని తింటున్నాం అనేసి. అలాగే ఈ పొట్టు వడియాలు అలా మినపప్పు కూడా పట్టుకోవచ్చు. అంటే నేను మీకు పెసరపప్పుతో చూపిస్తున్నాను, పెసరపప్పుతోని. అలాగే ఈ వీడియోని స్కిప్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి, ముందు రోజు పట్టాను, నెక్స్ట్ డే చక్కగా వచ్చేసాయి పెసరపప్పు వడియాలు. అలాగే మనం పట్టుకున్న ఈ పొట్టు వడియాలు కూడా చూడండి చాలా చక్కగా వచ్చేసాయి. అలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి మనకి ఈ వడియాలు అనేది. ఒకసారి మీరు పట్టుకుని అసలు టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పండి. అలాగే కావాలంటే మీరు మినపప్పు కూడా పొట్టుని అలాగే సేమ్ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెసింగ్లోనే పట్టుకోవచ్చు. ఈ వీడియో చూసినందుకు thank you for.